Hi friends, welcome to my channel. రోహిణికి ముందే పెళ్లి అయిందని గుండె పగిలే నిజాన్ని తెలుసుకొని షాక్ అయిన ప్రభావతి. నిజంగానే ప్రభావతికి రోహిణి ముందు పెళ్లి గురించి నిజం తెలిసిపోనుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనోజ్కి జాబు లేదని ఇక మనోజ్ అయితే ప్రభావతికో చెప్పేస్తాడు. నా జాబు పోయింది, ఇప్పుడు నేను ఖాళీగా ఉన్నాను. ఇప్పుడు గనక నీకు నిజం చెప్పకపోతే నువ్వు లోను గురించి పదే పదే ఆశ పెట్టుకుంటున్నావని నిజాన్ని బయట పెట్టాల్సి వచ్చింది. నా ఉద్యోగం పోయిందంటే నువ్వు బాధపడతావని ఇన్ని రోజులు చెప్పలేదమ్మా అంటూ మనోజ్ అయితే నిజాన్ని చెప్పేస్తాడు ప్రభావతికి. అది విని పక్కనే ఉన్న మీనాక్షి అయితే, మీ అమ్మని ఇంత మోసం చేస్తావా? నీ గురించి అసలు పాపం ఎంత నీ గురించి కష్టపడుతుంది, అలాంటి మీ అమ్మని ఇన్ని రోజులు మోసం చేస్తావా అని మనోజ్ని మీనాక్షి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే, నువ్వు ఉండొదినా, వాడు నేను బాధపడతాననే కదా నిజాన్ని చెప్పలేదు. అయినా వాళ్ళు నిజాయితీగా పనిచేసే వాళ్ళను తీసేయడం ఏంటి? నిజాయితీగా నా కొడుకు పనిచేస్తుంటే వాళ్ళకది నచ్చలేదు, అందుకనే తీసేశారు. లేకపోతే మనోజ్ డిగ్రీల మీద డిగ్రీలు చదివి ఎంతో ప్రయోజకుడు, అలాంటి వాడిని తీసేస్తే వాళ్ళ కంపెనీ ఏం బాగుపడుతుంది? మరి ఇప్పుడు ఎలాగరా, మళ్ళీ ఉద్యోగం ఎలా అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు భయపడకమ్మా, నేను ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, అది సక్సెస్ అవుతుంది, నాకు నమ్మకం ఉంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రే మనోజ్, నిన్ను రోహిణిని చూసి నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, మీరు మనక నా ఆశలు అడియాసలు చెయ్యొద్దు. ఇంతకీ రోహిణికి విషయం చెప్పావా? చెప్పకపోతే చెప్పేసేయ్, లేకపోతే రేపు మళ్ళీ రోహిణి అపార్థం చేసుకుంటుంది. అసలే మీ పెళ్ళికి ఏం గొడవలు జరుగుతాయని టెన్షన్తో చచ్చిపోతున్నాను అని ప్రభావతి అంటూ ఉంటుంది. రోహిణికి చెప్పానమ్మా, అయినా తనేమందో తెలుసా? ఈ బ్యూటీ పార్లర్ నాది కాదు, మన ఇద్దరిది. నువ్వు ఇక్కడే ఉండి అన్నీ చూసుకో, అలాగా నువ్వు ఉద్యోగం చేయాల్సిన అవసరం కూడా లేదో. క్యాష్ కౌంటర్లో కూర్చుంటే నేను లోపల అందరికీ వచ్చే వాళ్ళకి బ్యూటీషియన్ చేస్తూ ఉంటాను అని నాకు చెప్పిందమ్మా అని అంటూ మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు ప్రభావతికి. అది విని మీనాక్షి అయితే, అబ్బా నీ కోడలు ఎంత గొప్పది, భర్తని ఎంత అర్థం చేసుకుంది. నిజమే తను చెప్పింది కూడా, తను క్యాష్ కౌంటర్లో కూర్చోవడానికి కుదరదు, వచ్చే కస్టమర్లకి అందరికీ మేకప్ చేయడం అంతా కూడా చాలా పనుంటుంది కదా, వాళ్ళని చూసుకోవడం. మరి క్యాషియర్గా ఎవరు కూర్చుంటారు? ఓనర్గా మనోజు అక్కడ కూర్చుంటే ఇక నీకు డబ్బే డబ్బో అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. నువ్వు చెప్పింది బాగానే ఉంది మీనాక్షి, కానీ డిగ్రీల మీద డిగ్రీలు చదివి బ్యూటీ పార్లర్లో క్యాషియర్గా కూర్చుంటే నా కొడుకు పరపతి ఏమవుతుంది? ఉద్యోగం వచ్చే వరకు అయితే పర్వాలేదు, కానీ తర్వాత మాత్రం వాడు ఉద్యోగమే చెయ్యాలి అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. నాకు కూడా అదే అనిపించిందమ్మా, నేను ఉద్యోగం చేయకుండా క్యాషియర్ దాంట్లో ఎందుకు కూర్చుంటాను? అప్పుడు నేను రోహిణితో అన్నాను, క్యాషియర్గా మమ్మని అక్కడ కూర్చోబెట్టు అని చెప్పి చెప్పాను అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ప్రభావతి చాలా మురిసిపోతూ ఉంటుంది. సరే నాన్న, నువ్వు వెళ్ళి ఉద్యోగాన్ని వెతుక్కో, నేను వెళ్ళి రోహిణిని కలిసొస్తాను అని ప్రభావతి అయితే రోహిణిని కలవడానికి బ్యూటీ పార్లర్ దగ్గరికి అయితే వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ఇక మీనా బాలు ఇద్దరూ కూడా రోహిణి తల్లి దగ్గర ఉంటారు. అప్పుడే ఇక రోహిణి తల్లిని అడుగుతూ ఉంటుంది మీనా అయితే, ఏంటమ్మా మీ అమ్మాయి పెళ్ళన్నారు, ఎప్పుడు మీరు రాజమండ్రి వస్తున్నారా అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అవునమ్మా, మా అమ్మాయి పెళ్ళి, ఇంకా పెళ్లి ముహూర్తాలు పెట్టలేదు, ఖచ్చితంగా రాజమండ్రి వస్తే మీ ఇంటికి వస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి అయితే. మీరు ఖచ్చితంగా రావాలమ్మా, ఇదిగో మా అడ్రస్ అని బాలు అయితే అడ్రస్ కూడా చెప్తాడు. అవును, మా అమ్మాయి ఫోటో మీకు చూపించలేదు కదా అని అంటూ ఉంటే, మీ అమ్మాయి ఫోటో ఏంటి, దగ్గరుండి మీ అమ్మాయి పెళ్ళికి కూడా మేము వస్తాము అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. పిలవకుండానే వస్తామని మీరు ఏమీ అనుకోకండి, ఎందుకంటే మిమ్మల్ని చూస్తుంటే మా కుటుంబంలో సభ్యుల్లాగే నాకు అనిపిస్తున్నారు అని మీనా చెప్తూ ఉంటుంది. నాకు కూడా అలాగే అనిపిస్తుందమ్మా, నిన్ను చూస్తుంటే మా అమ్మాయినే చూసినట్టుంది. సరేనమ్మా వెళ్ళిరండి అని అంటూ ఉంటారు. ఇక బాలు మీనల్కి రోహిణి గురించి నిజం తెలియదు. ప్రభావతి అయితే బ్యూటీషియన్ దగ్గరికి వస్తుంది. అలా బ్యూటీషియన్ దగ్గరికి ప్రభావతి వచ్చిన తర్వాత రోహిణి ప్రభావతిని చూసి, ఇదేంటి ఈవిడ రోజు వచ్చేస్తుంది, ఇప్పుడు పది నిమిషాలు మైండ్ తినేస్తుంది అని రోహిణి ప్రభావతి వస్తూ ఉంటే తిట్టుకుంటూ ఉంటుంది. అమ్మ రోహిణి, ఏంటి బిజీగా ఉన్నావా అని అంటూ ఉంటే, అవునత్తయ్య గారు, ఎవరు హెయిర్ కట్ చేయించుకోవడానికి వచ్చారు, అందుకని బిజీగానే ఉన్నాను, ఏదైనా అర్జెంటా, నాతో మాట్లాడాలా అని అంటూ ఉంటే, అర్జెంట్ ఏమీ లేదమ్మా, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, నేను కొంచెంసేపు కూర్చుంటానులే అని ప్రభావతి అక్కడే కూర్చుంటుంది. ఇక కూర్చొని ప్రభావతి చుట్టూరు చూస్తూ అన్నీ కూడా పరీక్షించుకుంటూ ఉంటుంది. క్యాషియర్గా తను కూర్చుంటే కస్టమర్లు వస్తూ పోతూ ఉంటే రోహిణి తన చేతిలో లక్షల లక్షలు డబ్బు పెట్టినట్టు, తను కోటీశ్వరాలు అయిపోయినట్టు అన్నీ కూడా కూర్చొని కలలు కంటూ ఉంటుంది. ఇంతలో రోహిణి ఫోన్ అయితే మోగుతూ ఉంటుంది. రోహిణి ఫోను మోగుతూ ఉన్నప్పుడు అమ్మ అని దాంట్లో వస్తుంది. రోహిణి వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్నే ఉన్నాడు అని అనిందే, వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది ఏంటి అని ఫోన్ లిఫ్ట్ చేసి ఇక చెవి దగ్గర పెట్టుకుంటుంది. అప్పుడే ఇక రోహిణి తల్లి అయితే, రోహిణి ఏంటో తెలియదు కానీ ఉన్నట్టుండి చిన్నుగాడికి సడన్గా కళ్ళు తిరిగి పడిపోయాడు, వాడి నోట్లో నుంచి రక్తం కూడా వస్తుందమ్మా, నువ్వు అర్జెంటుగా రా తల్లి అని అంటూ ఉంటుంది. రోహిణి తల్లి అయితే ఎంత కాదనుకున్నా వాడు నీ కన్న కొడుకే, కన్న కొడుకుని మేనల్లుళ్ళాగా పెంచమని చెప్పావు, వాడు అమ్మేది నాకు ఇప్పుడన్నా అమ్మని చూపించు అని ఏడుస్తున్నాడు, వాడు ప్రమాదంలో ఉన్నాడు, తొందరగా రావే, నువ్వు పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోదామని అనుకుంటున్నావు, కానీ నీ కన్న బిడ్డ మాత్రం నీ గురించే తప్పించిపోతున్నాడు అని అంటూ ఉంటుంది. గతం చెప్పకుండా పెళ్లి చేసుకోవడం తప్పైతే కన్న కొడుకుని కూడా అలా వదిలేయడం తప్పేనమ్మా అని అంటూ చిన్ను ఏడుస్తున్నాడు, తొందరగా వచ్చేసేయని ఫోను పెట్టేస్తుంది. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. రోహిణికి పెళ్ళయిందా అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రోహిణికి ఫోన్ వచ్చింది. వాళ్ళ అమ్మ ఎవరో కాల్ చేశారో, నేను ఫోన్ లిఫ్ట్ చేసే లోపే పెట్టేశారు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అయ్యో వాళ్ళ అమ్మ కాదు, మా అమ్మ అయి ఉంటుంది, మా అమ్మని కూడా తను అమ్మే అని పిలుస్తుంది అని రోహిణి ఫ్రెండ్ అయితే చెప్తూ ఫోన్ తీసుకువెళ్ళి రోహిణికి ఇస్తుంది. వీళ్ళేదో నిజాన్ని దాచిపెడుతున్నారంటూ ఇక దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారని వింటూ ఉంటుంది ప్రభావతి. ఒసే రోహిణి, ఫోన్ ఏంటి మీ అత్తగారి దగ్గర వదిలేశావు, మీ అమ్మ కాల్ చేసిందట అని అనగానే ఏంటి కాల్ చేసిందా, ఆవిడేమన్నా మాట్లాడిందా అని అంటూ ఉంటే ఏమీ మాట్లాడలేదో, ఇప్పుడు నేను లోపలికి వస్తుంటే నాకు ఫోన్ ఇచ్చింది, అప్పుడు నేను మీ అమ్మ కాదు మా అమ్మ అంటూ అబద్ధం చెప్పాను, ఇక ఎన్ని రోజులు దాస్తామే నీకు పెళ్ళయిందని కొడుకున్నాడని, ఇలా ఎన్ని రోజులు నీ భర్త దగ్గర అత్తగారి దగ్గర దాచిపెడతావంటూ ఇక రోహిణి ఫ్రెండు తనతో మాట్లాడేటప్పుడు నిజం తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. రోహిణికి ముందు పెళ్ళయిందని తెలుసుకొని స్టన్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి నిజం తెలుసుకున్న ప్రభావతి రోహిణి మనోజుల విషయంలో ఏ నిర్ణయం తీసుకోబోతుంది, ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.